హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh vlogs. ఇది చూడండి, నిన్ను డాన్స్ వేస్తున్నారు కదా, అనుకోకుండా వీడియో తీస్తుంటే మా వారికి డౌట్ వచ్చేసి పక్కకి వెళ్ళిపోయారు. సో ఈరోజు అయితే మాది త్రీ డేస్ కదా, సో వినాయకుడి నిమజ్జనం అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంకా దక్ష అయితే ఇంకా వాళ్ళు కంటిన్యూగా ముగ్గురు వాళ్ళ మామయ్య వాళ్ళ డాడీతో డాన్స్ వేసేసి ఇంకా వాళ్ళు పక్కకి వెళ్ళిపోతే ఇంకా వీడు ట్రై చేస్తున్నాడు అనమాట. కొంచెం ఇంకొంచెం బాగా చేస్తే బాగుండు అని అనిపిస్తుంది అనమాట నాకు ఒక్కోసారి. బట్ ఒకేసారి అన్నీ రావు కదా. సో ఈ రోజు అయితే ఈవినింగ్ అయితే అయింది కదా, మాకు దగ్గరలో ఉన్న చెరువులోకి అయితే వినాయకుడిని ఇమర్షన్ అయితే చేసి వస్తామన్నమాట.
ఈవినింగ్.
సో ఎవ్రీ ఇయర్ అట్లాగే చేస్తాము.
అమ్మ కొంచెం గురించి
ఆ, పాత గీన్కి కొద్దా,
కొంచెం గురించి
పాత గీన్కి కొద్దా,
అమ్మమ్మ కొంచెం గురించి
గీన్కి కో.
అమ్మ కొంచెం
ఇంకా మా ఇంట్లో అయితే పూజ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో పూజ స్టార్ట్ అయిపోయాక మనం వినాయకుడు పెట్టడానికి ఎంత హ్యాపీగా ఇలా డెకరేట్ చేసి అలా డెకరేట్ చేసి మంచి చక్కగా చేస్తామో, బట్ పంపించేటప్పుడు అట్లాగే ఉంటుంది కదా, అంతా ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. బట్ ఇంకా వినాయకుడిని అయితే వాళ్ళ మమ్మీ దగ్గర చేర్చాలి కాబట్టి సో ఇంకా సరే అని తీసుకెళ్ళాలన్నమాట. సో ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. సో ఇంకా పూజ చేసేసి కొంచెం దక్ష కూడా ఇప్పుడైతే టూ ఇయర్స్ అయిపోయాడు కాబట్టి సో వాడిని కూడా తీసుకెళ్తే వాడికి కూడా ఒక ఐడియా వస్తుంది. మేము ఏం చేసినా సరే వాడికి చూపించి వాడికి చెప్తూ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే వాడికి కూడా ఇప్పటి నుంచే మనం ప్రతిదీ నేర్పిస్తే చక్కగా ఈజీగా నేర్చుకుంటారు కదా. కొన్ని రోజులు అయ్యాక మనం చెప్పినా కూడా వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే ఆట మీద ఉంటారు కాబట్టి. సో అందుకోసమే.
కూర్చో. వెరీ గుడ్. దూరం పెట్టు చెయ్యి, కాలుతుంది.
Right hand, right hand.
Right hand. మొక్కు మొక్కు మొక్కు, మొక్కు మొక్కు, దూరం పెట్టు చెయ్యి, కాలుతుంది.
అట్లా కన్ను కనుకో, ఇట్లా అనుకో, ఇట్లా ఇగో ఇట్లా అనుకో. పట్టుకోవద్దు
కాలుతుందమ్మా,
కాలుతుంది
పట్టుకోవద్దు,
కాలుతుంది.
కాలుతుంది కాలుతుంది.
కాలుతుంది.
మొక్కినవా? మొక్కు. Very good.
Very good.
ఏదో తీసుకుని తీసుకున్నాం కాదు, కొబ్బరికాయ కొట్టే తీసుకుని ఇక్కడ
అనే ఉంది.
కొబ్బరికాయ
ఎందుకు పిలక లేదా?
ఇస్తున్నా ఇస్తున్నా. ఏ తక్కువ
పిసికి అయ్యి ఒకటే దగ్గర వేస్తా.
బలమే లేదు.
నీ మొగడు తింటే కదా.
చూడు, నిండింది. ఇస్తున్నా ఆగరా స్వామి.
పికాచు పెట్టుకో.
ఇస్తాడు ఇస్తాడు. ఆ బాటిల్తే పోషిస్తా.
ఫస్ట్ కీక తీజై.
కొన్ని అందరు
కొన్నా ఫుల్లా.
సరే సరే.
కన్నయ్య ఇదిగో కొబ్బరి వాటర్ ఇదిగో.
బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై
గణపతి బప్ప
మోరియా.
ఫోన్
ఎవరిదా మిస్ కాల్? ఇగో పికాచు తీ, ఓ పికాచు
పోతుందక్క మళ్ళీ.
పొట్లు పెట్టు. జై గురు.
ఇటు చూడు ఈరోజు చూడు.
అరే అందరు కాలి కిందకి దూరకేనా
ఇగో
చిన్ని కన్నయ్య అట్లా వద్దు నాన్న, బాగదు.
ఆగురా, మంచిగా పెడదాం ఆగు. ఎర్ర జెండెర్ర నీలలో, ఎర్రని జెండ నీళ్ళలో.
Sini Mama.
ఏ రారా చిన్ని మామ, ఏ దక్ష మామ, దక్ష మామ ఒక్క నిమిషం మామ.
సార్ లడ్డు పెట్టేసి మీలోనే.
లడ్డు తినుండ్రి.
లడ్డు తినేసేయి.
ఇంకా
ఇయో
ఇగో తిను, మా డాడీ దగ్గర ఉంది, డాడీ దగ్గర ఉంది.
ఇయో
ఇంకా పని.
చిన్నిగా
ఇంకో మమ్మీ డాన్స్ చేసిపోయింది కదా. ఆగు నాన్న, ఒక్క నిమిషం ఆగు, తీస్తాను. మెతుకులో మెతుకులో
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై అన్న
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై. టక్కింగ్ చేసిండు కన్నయ్య, టక్కింగ్. వాహ్ వాహ్, హీరో హీరో.
ఇక్కడే లేట్
జై బోలో గణేష్ మహారాజ్ కి.
వద్దు నాన్న, అట్లా దూరదు.
ఇట్లా వినాయకుడు వినాయకుడు ఎట్లా కూర్చున్నాడేమో.
ఇట్రా ఒకటి చిన్ని ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపిరా.
గణేశుడు మాస్కే పెట్టుకోవాల్సిందిరా పికాచు కాకుండా, ఇంకా బాగుంటుంది.
వీడు ఆనందం ఒకటి.
స్విమ్మింగ్
జై సిమి
ఏమైందన్నా
పట్టుకో, ఇట్లా పట్టుకున్నట్టు చెయ్యి, హ్యాండ్ పెట్టు పైన.
పట్టుకున్నాడు. ఇటు చూడు, ఇటు చూడు.
ఆహా ఇదిగో ఇదిగో.
స్విమ్మింగ్
ఏ రారా ఒకటి. సరే హ్యాండ్ పట్టుకో మామేది.
దా దా షూస్ తీసేస్తున్నా. షూస్ the shoes the మనం కూడా షూస్ the నడు మరి, షూస్ the నువ్వు షూస్ the shoes
కాదు నీళ్ళు తగ్గిపోయినాయి కదా, చాలా ఉంటాయి కదా.
అట్లా పట్టుకొని ఇట్లా
ఏ మస్తు వస్తుందిరా,
అర్థం నడు.
నువ్వు తీస్తావా?
హైలైట్ ఉంది తెలుసా. నేను కూడా
జన చెప్పలేడే.
జై హ్యాండ్తో హాయ్ చెప్పు.
ఆయనతో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వద్దు, భయపడతాడు భయపడతాడు అక్క.
ఏ ఆగురా, ఎంత బాగా వస్తుంది తెలుసా వ్యూ అయితే. నాకొక్కటి ఇగో ఈ లొకేషన్ అంతా బాగా వస్తుంది.
ఏ వెనకాల చూసి బా.
నువ్వు నీకు స్టోన్స్ గుచ్చుకుపోతాయి.
అక్కడ పోతే అటు మంచిగా అయిపోతా.
చిన్ని జర్ర జర్ర.
దిగురా బయట, దిగు. నాకు కోపం వస్తుంది. ఉందంటే ఏడుంటావు మనం?
వాటర్ బాగాలే
కాలు జాగ్రత్తగా పెట్టిరండి, స్లోప్ ఎక్కువ ఉంది.
కోతులు బాగా
నువ్వు భయపడుతున్నావు కదా.
ఎవరు భయపడతారు? నువ్వు భయపడతావు.
వాడు భయపడుతున్నావు, నువ్వు భయపడి సపోర్ట్ తీసుకుంటున్నావా?
మంచి చూపి గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై. ఇట్లా ఇట్లా నాన్న.
అటు
ఏ అక్కడ ఎక్కడి వరకు ఎందుకులే నాన్న.
లాస్ట్కి ఓ అక్కడ దాకా ఇక్కడ ఎట్లా చేసేస్తావు?
మేము పోయేసి వస్తామా? మేము పోయిరామా వస్తావా?
రా. జై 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 బోలో గణేష్ మహారాజ్ కి.
రా చిన్ని చెప్తా, చిన్న నా చెప్తా దా. మెల్లగా కూర్చోండి.
పదా పట్టుకోవాలా?
మళ్ళీ కంపెనీ గుచ్చుకున్నాక
బరువు అవుతుందా? మెల్లిగా చిన్ని జాగ్రత్త, బరువు అయితే ఒకసారి పెట్టు. ఏ పండు ఇక్కడనే ఇయ్యొచ్చు కదనే.
ఇక్కడ ఇక్కడ నీట్గా ఉందా? కూర్చో కూర్చో. దిగుతా చిన్న పోయి ఫస్ట్ అన్ని కింద అయితే రా లోపల రా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఏ మీరు అంటలేరు రా, వాడు అంటలేడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. నేను కూడా ఇచ్చుకున్నాను. అటు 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 కొంచెం అటు పెట్టు.
ఇటు తిరగండి, నా సైడ్ తిరగండి.
ఇటు రా చిన్ని. ఇక్కడ బండి ఉందా? ఇక్కడ ఉందా? ఇటు ఇటు ఇటు. ఏ నానా ఆగాదు, పెట్టు. పట్టుకోరా అయ్యా, పెట్టుకో అట్లా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై తీస్తావా? తీసి మంచిగా ముంచాలి ఇట్లా.
ఎట్లా
ఇగో
చిన్ని ఇటు సైడ్ టర్న్ అయ్యి ముంచు.
ఇక్కడ బండి ఉంది కదా, ఇట్లా ఇక్కడ రావాలా. నేను ముంచుతా లేదు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గట్టి పట్టుకో. లేపు ఇచ్చినాడికి వెళ్ళి చెప్తా. లోపలికి చూడట్టు.
గట్టిగా జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై. ఏం కాదు ఇక్కడ.
చిన్ని చాలులే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై జై జై.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై. పడుకోబెట్టే, లేపలొద్దురా, మూడు సార్లు అయింది కదా.
సరే సరే, మెల్లి అట్లా పెట్టి
పడుకోబెట్టేసేయ్,
మంచి లోపల గుంతలోకి తీసుకో.
ఇట్లా పడుకోబెట్టేసేయ్, ఏం కాదు మునుగుతుంది, పడుకోబెట్టే.
పడుకోబెట్టి ఇట్లా సీదా అట్లా అట్లా కాలు దూరం పెట్టి.
అంతే, సీదా, అంతే అంతే అంతే, వదిలే వదిలే వదిలే. సీ స్ట్రైట్ చేయి నాన్న, బొర్లింది, స్ట్రైటే చేసేసేయ్.
ఏం కాదులే.
జై బోలో గణేష్ మహారాజ్కి.
కూర్చోబెట్టేసేయ్, కూర్చోబెట్టేసేయ్, లేకపోతే చిన్ని కూర్చోబెట్టేసేయ్.
కూర్చోబెట్టేసి సీదా.
అయ్యా వచ్చేసి మునిగిపోయినా.
మునిగిపోయిందా? ఏయ్యా, ఏదా ప్లేట్ చూపి. వేసేసే అయితే, ఎక్కువ ఫ్రెండ్లీ.
నాన్న ఇది ఇక్కడే ఆకలి ఎయ్ కింద కింద ఎయ్ కింద మొక్కు మొక్కు.
మొక్కండి ఇక, మొక్కు మొక్కండి, మొక్కు జై మొక్కు. అవి డాడీ ఎట్లా మొక్కుతుండు చూడు.
ఇది జైగా జైగా ఇది ఇక్కడ ఇది మొక్కు.
కూర్చోవద్దమ్మో ఇందులో, అవన్నీ ఆకు వేసేసే, లీఫ్ వేసేసే, బయటకు లీఫ్ వేసేసేయండి.
చిన్న వేస్తాడు చిన్న
పుట్టవద్దు కదా,
బుట్టి కావాలి.
ఏ తెచ్చిచ్చే
తీసుకురా మళ్ళీ.
అందులో ఉంచేసి అందులో అయిపోయింది.
వంచేసే, బోర్లు ఇచ్చేసే, అయిపోయింది.
ఒక వాళ్ళు మునిగిపోయింది కూడా అయిపోయింది కూడా మట్టి స్లాబ్ అయిపోయింది. ఏ అటు వద్దు నాన్న, స్నేక్స్ ఉంటాయంట.
ఫిష్లు ఉంటాయి, స్నేకులు ఉంటాయి, బయట చేస్తాయి మళ్ళీ.
బాగున్నాయా నీళ్ళు?
వరకుండయారా? ఏ నీళ్ళు ఎట్లా తీస్తారా చెరువు?
ఏ అట్లా తీస్తారా?
ఎందుకు తీయరక్క ట్రాక్టర్ తోటి?
ఏ ట్రాక్ నీళ్ళు ఉంచి ఎవరైనా ఉంచుతారు కదా, తీస్తారా?
అరే ఇట్లా ఇది చూడండి స్మైల్.
ఈ
ఇగో ఫోటో కూడా తీసిన. జై ఇచ్చాడు, జై ఇచ్చాడు స్మైల్.
చేతి నాన్న చేతి జై చేయి పైకి లేపు.
ఇచ్చాడు ఇచ్చాడు.
జయను జయను
జై మామయ్య చూడు,
ఇగో బల్లి బల్లి, ఇగో బల్లి ఈడ.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బల్లి.
రీల్ కూడా తీరా చిన్న ఒకటి.
ఇది చూడు మన కన్నా ఒకసారి
అర్జుడు మామయ్య వెనకాల ఇంకా ఇంకా గణేష్లు వస్తుర్రు అక్కడంతా పైన.
ఎవరి ఇయర్ పెడతారే?
గణేష్ జయ జ గణేష్ జయ జ బాయ్ బాయ్ గణేష్ జయ జాను జై బాయ్ బాయ్ గణేష్ జయ జ.
రండక్క.